ఎల్రాక్స్ పాత టైర్ల పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం. నమస్తే, TS23 న్యూస్కి స్వాగతం. ప్రమాదంలో కాళ్ళు చేతులు కాలి బీహార్ కార్మికుడు గాంధీ ఆసుపత్రికి తరలించిన పరిశ్రమ యాజమాన్యం. గుమ్మిడిదల మున్సిపాలిటీ పరిధిలో బొంతపల్లి పారిశ్రామిక వాడలో వీరన్నగూడెం గ్రామ పరిధిలో గల ఎల్రాక్స్ పాత టైర్ల పరిశ్రమలో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ మంటల్లో అక్కడే ఉన్న బీహార్ రాష్ట్రానికి చెందిన కార్మికుడికి కాళ్ళు చేతులు కాలడంతో వైద్యం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. టైర్ల పరిశ్రమలో గ్యాస్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదం సంభవించిందని పరిశ్రమ యాజమాన్యం వారు తెలిపారు. ఈ పరిశ్రమలో ఉన్న పాత టైర్లు, యంత్రాలు కాలిపోవడంతో భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని ఆ పరిశ్రమ యాజమాన్యులు గాంధీ తెలిపారు. మంగళవారం రాత్రి 11:30 గంటల సమయంలో ఒక్కసారిగా పరిశ్రమలో మంటలు రావడంతో పక్క పరిశ్రమ వారు ఫైర్ ఇంజన్ వారికి సమాచారం ఇచ్చారు. స్థానిక ఫైర్ ఇంజన్ సహాయంతో మంటలు అదుపు చేశారు. అప్పటికే పరిశ్రమలో ఉన్న యంత్రాలు బూడిద అయ్యాయి. మంటల్లో బీహార్ ప్రాంతానికి చెందిన కార్మికుడికి కాళ్ళు చేతులు కాలడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న గుమ్మడిదల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మరింత ప్రమాదం జరగకుండా పర్యవేక్షించారు. ఎల్ట్రాక్స్ టైర్ల పరిశ్రమ యజమాని గాంధీ అగ్ని ప్రమాద స్థలానికి చేరుకొని భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని వివరించారు. అగ్ని ప్రమాదంలో యంత్రాలు మరియు నిలువ ఉన్న మెటీరియల్, విలువైన వస్తువులు కాలి బూడిద అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్మికుడిని పరామర్శించి మెరుగైన వైద్యం అందించే విధంగా కృషి చేస్తానని యాజమాన్యం వారు తెలిపారు.